జుట్టు బాగా రాలిపోతూ ఉంటే చుండ్రు, తెల్ల వెంట్రుకలు కొద్ది రోజుల్లో బట్టతల అయిపోతుందేమో అని డౌట్ పడితే ఇది తప్పకుండా ట్రై చేయండి. ఈ హెయిర్ ప్యాక్ లో గ్రే హెయిర్ రాకుండా చేసే మెలనిన్ ను ఉత్పత్తి చేసే యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఈ హెయిర్ ప్యాక్ వలన చిన్న వయసులోనే జుట్టు తెల్లబడిపోయే సమస్య పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా స్కాల్ప్ ను ఆరోగ్యంగా ఉంచుతూ ఫాస్ట్ హెయిర్ గ్రోత్ ని ప్రమోట్ చేస్తుంది. ఈ ప్యాక్ లో ఒకటైన వేప చుండ్రు సమస్యను తగ్గించి జుట్టు రాలడాన్ని నిరోధించి జుట్టుకు పోషణ ఇచ్చి యాంటీ మైక్రోబాక్టీరియల్ గుణాలను కలిగి ఉండి జుట్టును తల్లిలా కాపాడుతుంది. జుట్టు పొడుగ్గా పెరగాలి అంటే ప్రోటీన్ అనేది చాలా అవసరం. ఈ ముఖ్యమైన పదార్థం మెంతుల్లో ఉండటం వలన జుట్టు తేమగా మృదువుగా ఉండటమే కాకుండా కాంతివంతంగా త్వరగా పెరిగేలా చేస్తుంది. అమాంతంగా జుట్టు పెరుగుదలను ప్రోత్సహించే ఇంకా ముఖ్యమైనది ఉల్లిపాయ. దీనిలో ఉండే సల్ఫర్ కొల్లాజెన్ ను ఉత్పత్తి చేసి జుట్టు అమాంతంగా పెరిగేలా చేస్తుంది. ఈ వెజ్ గ్రీన్ హెయిర్ ప్యాక్ కోసం నేను 3 స్పూన్ల మెంతులు నైట్ నానబెట్టి తీసుకుని కొద్దిగా తులసి ఆకులు, వేపాకులు, మందారం, కరివేపాకు, ఉల్లిపాయ వేసి మెత్తని పేస్ట్లా చేసి ఆయిల్ లేని తలపైన జుట్టు మొత్తానికి స్కాల్ఫ్తో సహా పట్టించి 40 నిమిషాలు ఉంచి చల్లని నీటితో తలస్నానం చేసేయాలి.